అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ వచ్చేసరికి ఈ పంచలోహంలో పగడాల మాలండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నాకు వాట్సాప్లో సెండ్ చేస్తారో వాళ్ళకనే గిఫ్ట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. డ్రాలో ఈ గివ్ వే గిఫ్ట్ అనేది ఎవరు గెలుచుకుంటారో చూద్దాము. రేపు మండే రోజు గివ్ వే ఉంటుందండి. గివ్ వేలో ఈ డ్రా తీసి గివ్ వే ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు వీడియో వచ్చేసరికి గోల్డ్ పాలిష్లో ఉంటాయండి. Earrings అయితే కొత్త మోడల్స్ వచ్చాయి, చూసేద్దాము మోడల్స్. ఆన్లైన్లో బాగా ట్రెండింగ్లో ఉన్న Earrings అండి. చాలామంది అయితే అడుగున్నారు, వాళ్ళ కోసమే తెప్పించానండి. బ్లాక్ బీడ్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. గోల్డ్ అంటే గోల్డేనండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. కింద వచ్చేసరికి గోల్డ్ మువ్వలు అనేవి ఉంటాయండి. గోల్డ్ కాంబినేషన్లో బ్లాక్ బీడ్ కాంబినేషన్లో ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా బాదం ప్యాటర్న్లో ఉంటుందండి. వైట్ స్టోన్ అనేది ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో. ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. ఇన్స్టాలో మా పేజీని ఫాలో ఫాలో అయ్యి వాట్సాప్లో సెండ్ చేసిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఇన్స్టాలో కూడా మా ఐటెం నచ్చి బై చేసిన వాళ్ళకి కూడా ప్రత్యేకమైన గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ పడుతుందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. స్టాక్ మాత్రం లిమిటెడ్గానే ఉందండి. నచ్చిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ అండి, పర్పుల్ డిజైన్ అండి. చూడండి ఎంత బాగుందో, కాంబినేషన్ చాలా బాగుందండి. బ్యాక్ సైడ్ వచ్చి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ఇందాక చూపించింది బ్లాక్ అండి, ఇది వచ్చేసరికి పర్పుల్ అండి. సో గోల్డేనండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో సేమ్ యాస్టీజ్ అలానే ఉంటుందండి మోడల్ వచ్చేసరికి. చూడండి, వన్ బ్లాక్లో కావాలంటే బ్లాక్లో తీసుకోవచ్చు, ఇట్లాగా పర్పుల్లో కావాలంటే పర్పుల్లో కూడా తీసుకోవచ్చు అండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, ఇట్లా చాంద్బాలి టైప్ అయితే వస్తుంది. బ్లాక్ కాంబినేషన్లో ఉంటుంది. పైన వచ్చేసరికి ఇట్లాగా మిరియం కటింగ్ అనేది వస్తుందండి. ఫోర్ ఫోర్ బ్లాక్ బీడ్స్ అయితే ఉంటాయి. కింద ఇట్లా కింద వచ్చేసరికి చాంద్బాలికి గోల్డ్ మువ్వలు అయితే ఉంటాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. బాగా ట్రెండీలో ట్రెండీ కలెక్షన్ అండి. బాగా ఆన్లైన్లో కూడా బాగా నడుస్తుంది. ఈ మోడల్స్ అయితే చాలామంది అడుగున్నారండి, వాళ్ళ కోసమే తెప్పించాను. త్వరగా బుక్ చేసుకోండి. త్రీ సిక్స్టీ పడుతుంది.
ఇందాక చూపించిన దాంట్లోనే పర్పుల్ డిజైన్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది, పర్పుల్ డిజైన్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. త్రీ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ అండి, వైట్ విత్ రూబీ కాంబినేషన్లో ఉంటుంది, గోల్డ్ కాంబినేషన్లో ఉంటుందండి. అచ్చం గోల్డేనండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాజ్ టీజ్ అలానే ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, రూబీ కాంబినేషన్లో ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. గోల్డ్ కాంబినేషన్లోనే ఉంటుందండి. చాంద్బాలి డిజైన్ అయితే ఉంటుంది. ట్రెండీ మోడల్ అండి. గోల్డేనండి, అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాజ్ టీజ్ అలానే ఉంటుంది. త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇవైతే అసలు గోల్డేనండి అచ్చం. అసలు ఇంకా వీటికి ఏమి ఇంకా ఏమి అనడానికి కూడా లేదండి, అంత బాగుంటాయి. బ్లాక్ కాంబినేషన్లో ఉంటుంది, వైట్ బ్లాక్ కాంబినేషన్లో ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా క్రిస్టల్స్ అయితే వస్తాయండి, పూసలు. దీంట్లో నల్లబడేది మాత్రం ఏం లేదండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ఇది కూడా స్టాక్ లిమిటెడ్గానే ఉందండి, త్వరగా బుక్ చేసుకోండి. త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, రూబీ వైట్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుందండి. కింద వచ్చేసరికి ఇట్లా డ్రాప్ లాగా ఉంటుంది. డ్రాప్ కూడా స్టోన్ అనేది గ్రీన్ స్టోన్ ఉంటుంది. లోపలికి ఫిట్టింగ్ అయ్యి ఉంటుందండి, ఊడటం కానీ ఏమీ ఉండదు. బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో. గోల్డ్ అంటే నమ్మొచ్చండి, మీరు చెప్పేదాకా కూడా తెలియదు గోల్డ్ కాదని, అంత బాగున్నాయి. ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, గోల్డ్ కాంబినేషన్ అండి. వైటు బ్లాక్ కాంబినేషన్లో ఉంటుందండి. ఇట్లా బుట్ట బుట్ట అయితే వస్తుందండి. కింద ఇట్లా రిమూవ్ అవుతూ ఉంటుంది. క్రిస్టల్స్లో వస్తాయండి. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా డిజైన్ అనేది ఇలా ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందాక చూపించిన దాంట్లోనే ఇది వైటు గ్రీను పింకు కాంబినేషన్లో ఉంటుందండి. కట్టుతీగతోటి క్రిస్టల్స్ అయితే వస్తాయి. కింద బుట్ట బుట్టకి ఇట్లా బుట్ట రిమూవ్ అవుతూ ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పైన వచ్చేసరికి ఇట్లా లీఫ్ డిజైన్ అనేది ఉంటుందండి. గ్రీను బీ పింక్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా బాదం ప్యాటర్న్లో మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా పాలు అయితే ఉంటుందండి. వైట్ పాలు ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా ముత్యాలు సారీ మువ్వలు అయితే ఉంటాయండి. ఇట్లా రిమూవ్ అవుతూ ఉంటాయి మువ్వలు అయితే. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుందండి. ఇదైతే ట్రెండీ కలెక్షన్ అండి, చాలా బాగుంది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుందండి. కాలేజీ గర్ల్స్కైనా పెట్టుకోవచ్చు, చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసరికి ఇది కూడా స్టాక్ లిమిటెడ్గా ఉందండి, త్వరగా బుక్ చేసుకోండి. త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి చాంబాలి డిజైన్ అండి. పైన వచ్చేసరికి దిద్దుకొచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్లో రూబీ కాంబినేషన్ ఉంటుంది. ఇట్లా చాంబాలి టైప్ అయితే ఉంటుందండి. పైన వచ్చేసరికి చిన్న పికాక్ డిజైన్ లాగా ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా గోల్డ్ మువ్వలు అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుందండి. అసలు గోల్డేనండి అచ్చము. మనం గోల్డ్లో ఏమన్నా నక్లీసులు కానీ హారాలు కానీ ఉన్నా వాటి మీదకి చాలా బాగా సెట్ అవుతుందండి. అంత బాగుంది. గోల్డ్ అంటే నమ్మొచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ఒకసారి మా వీడియోస్ అన్నీ చెక్అవుట్ చేయండి. ఓల్డ్ ఐటమ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. ఏ ఐటెం కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. వాట్సాప్లో సెండ్ చేసి అడగండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Thank you for watching. Bye అండి.